పార్లమెంటు శీతాకాల సమావేశాలు ప్రారంభమయ్యాయి. ప్రారంభమైన తర్వాత వాదనలు ప్రతివాదనలతో పార్లమెంటు దద్దరిల్లుతుంది. ఇక్కడ renuka chowdhary చేసినటువంటి కామెంట్స్, అలాగే rahul గాంధీ చేసినటువంటి కామెంట్స్ పైన కొన్ని విమర్శలు వ్యక్తం అవుతున్నాయి. దాని గురించి స్పందన తీసుకుందాం. సురేష్ గారు నమస్తే.
నమస్కారం రాజు.
సురేష్ గారు, rahul గాంధీ గారు చేసినటువంటి కామెంట్స్, డాగ్స్ని అలౌ చేస్తారు కదా ఆల్రెడీ అన్నట్టుగా ఆయన మాట్లాడారు. ఈవెన్ renuka chowdhary గారి కామెంట్స్, వీళ్ళిద్దరి కామెంట్స్కి సంబంధించి మీ యొక్క రియాక్షన్ ఏంటి?
అది ఆయన అప్బ్రింగింగ్ చూపిస్తుందండి. కుక్కల గురించి మాట్లాడుతుంది, లోపల కుక్కలు అలౌ చేస్తారు కదా ఇక్కడ ఎందుకు అనేది.
యా,
అంటే ఆయన కూడా కుక్కనా? అది ఒక పాయింట్. కుక్క తక్కువేం కాదు, కుక్క is very more loyal than the masters. కానీ ఒకసారి కుక్క బిస్కెట్ తినిపిస్తే వాళ్ళు నార్త్ ఈస్ట్ వాళ్ళ చేతి నుంచి పోయింది మొత్తం. హిమంత బిశ్వ శర్మ గుర్తుపెట్టుకోండి, కుక్కకి బిస్కెట్ ఇచ్చి అదే బిస్కెట్లో ఆ ప్లేటు మా హిమంత బిశ్వకి ఇస్తే ఆయన అది పక్కన పడేసి వెళ్ళిపోయారు ఆయన పార్టీ నుంచి. ఇవాళ నార్త్ ఈస్ట్ కాంగ్రెస్ దగ్గర లేదు. ఈ rahul గాంధీ యాటిట్యూడ్ ఏంటంటే ఒక సెన్స్ ఆఫ్ ఎంటైటిల్మెంట్ అంటాం మనం. నేను మహారాజుని, నేను కష్టపడలేదు, డైరెక్ట్గా వచ్చి టాప్ పొజిషన్లో కూర్చున్నాను. పెద్ద పెద్ద కంపెనీలు ఉంటుంది చూడండి, వాళ్ళ చైర్మన్ వాళ్ళ కూతురు కొడుకు, ఎండి వాళ్ళ కూతురు కొడుకు డైరెక్ట్గా వచ్చి కూర్చుంటారు కార్నర్ రూమ్లో. కొంతమంది కష్టపడతారు షాప్ ఫ్లోర్లో, అది different. Rahul Gandhi is not that time, born with silver spoon అంటారు in the mouth, he is that kind. ఎక్కడ కష్టపడలేదు జీవితంలో, he didn't have to struggle, he didn't have to do anything. అన్ని డబ్బుల మీద డబ్బులు, ఎక్కడి నుంచి వచ్చిన డబ్బులు తెలియదు, కానీ he is living a luxurious life. ఆ లైఫ్లో మోదీ గారి గురించి కామెంట్ కొట్టడం దీంట్లో ముందు కూడా చేశారు. మోదీ గారి ఛాయ్ గురించి, మోదీ గారు ఛాయ్ సర్వ్ చేయడం గురించి, మోదీ గారి అమ్మగారి గురించి, మోదీ గారి వైఫ్ గురించి అంతా కామెంట్ కొట్టడం మంచిగా rahul గాంధీ. కానీ అతని లైఫ్ గురించి ఏమని చెప్పంగానే కాంగ్రెస్ వాళ్ళు అందరూ వచ్చి ఓ అని కొత్తుకుంటారు. ఇప్పుడు ఈ కామెంట్ చేయాల్సిన ఏ పనికి వచ్చిందండి? renuka chowdhary మనం అర్థం చేసుకోవచ్చు, she a publicity seeker. ఆమెకు పబ్లిసిటీ కావాలి, ఆమెను ఎవరు పట్టించుకోరు. ఇప్పుడు ఈ న్యూస్తోనే ఆమె కొన్ని పేపర్లో, టీవీలో అన్ని ఛానల్స్లో వచ్చాయి. లేకుంటే ఆమె ఉందో లేదో ఏం నాకు తెలియదు.
ఎవరికి తెలియదు, ఎవరికి తెలియదు.
I thought she was not an M P, ఇప్పుడు తెలిసి నాకు she an MP అని. నేను అనుకున్న లాస్ట్ ఎలక్షన్ ఓడిపోయింది అనుకున్నా, ఇప్పుడు ఎంపీ అంటే నేను I'm surprised that she M P.
dogs are ఎలోడా, ఎక్కడ ఉంది అని అడుగుతున్నారు.
అంటే రోడ్ నుంచి దొరికిన కుక్కను తీసుకొచ్చి పెడితే సరే, no problem, that is her view point. కానీ ఆమె ఒక పని మనిషిని పక్కన నిలబడిపించి ఆమె ఇంట్లో వాళ్ళ పిల్లల్ని చూసుకుంటే వాళ్ళ గ్రాండ్ చిల్డ్రన్ని చూసుకున్న ఒక అమ్మాయిని పక్కన నిలబడిపించి వీళ్ళందరూ లగ్జూరియస్గా డిన్నర్ చేస్తున్న ఒక ఫోటో, రెస్టారెంట్లో ఒక ఫోటో ఉంది. ఆ ఫోటో మీరు పెట్టాలి డిస్క్రిప్షన్లో. That shows Renuka Chowdhury as a person, how she treats her staff. కుక్కలు పక్కన పెట్టండి, స్టాఫ్ని ఎట్లా ట్రీట్ చేస్తారు, మీ ఎంప్లాయీస్ని ఎట్లా ట్రీట్ చేస్తారు, మెయిడ్స్ని ఎట్లా ట్రీట్ చేస్తారు దాన్ని చూపిస్తారు. ఆమె అమ్మాయిని కూర్చోబెట్టచ్చు కదా పక్కన చైర్ మీద, నిలబడింది పాప, చిన్న అమ్మాయి, వాళ్ళ పాపను వాళ్ళ గ్రాండ్ చిల్డ్రన్ చూసుకుంటున్నారు. ఇది this is Renuka Chowdhury. Rahul Gandhi అయితే చెప్పక్కర్లేదు, సెన్స్ ఆఫ్ ఎంటైటిల్మెంట్ చెప్పాను మీకు దీనికన్నా ముందు. ఆయనకేంటంటే కుక్క, కుక్కల మీద కామెంటు, లోపల కుక్కలు ఉన్నారు కదా అని అంటే ఆయన కూడా కుక్కని అక్నాలెడ్జ్ చేసిండు, very good, no problem. K K Venugopal కూడా కుక్కనే, మిగతా అందరు కుక్కనే అక్కడ, ప్రియాంక వాద్రా ఎవరు. సో ఇది అక్నాలెడ్జింగ్. మోదీ గారి మీద కామెంట్ కొట్టారని ఎప్పుడు ఆయన మీద బ్యాక్ ఫైర్ అవుతుంది. ఫస్ట్ టైం కాదు, మౌత్ కా సౌదాగర్ అని చెప్పి సోనియా గాంధీ చెప్పారు. ఓకే, చౌకీదార్ చోర్ హై అని చెప్పి లాస్ట్ సుప్రీంకోర్టుకి వెళ్ళి అపాలజైజ్ చేయాల్సి వచ్చింది. My Veer Savarkar, my Savarkar నై హూ I'm Gandhi అని చెప్పింది, దానికి మళ్ళీ కోర్టులో తిరుగుతున్నారు ఇప్పుడు. ప్రతి దాంట్లో ఈ అరగెన్స్.
Sense of entitlement. ఓడిపోయినా నేను ఓడిపోలేదు, ఎలక్షన్ కమిషన్ ఓడిపోయి ఓడించారు మమ్మల్ని. తొంభై ఐదు ఎలక్షన్ ఓడిపోయారు మీరు. By polls and polls and main polls, assembly election, లోక్సభలో అన్ని కలిపి తొంభై ఐదు ఓడిపోయారు. ఇంకా ఐదు కొడితే సెంచరీ కొట్టేస్తారు. ఇట్లాంటి మనిషి, ఈ మనిషికి అసలు zero sympathy because his sense of entitlement is like that. And వాళ్ళ పార్టీ వాళ్ళ పరిస్థితి ఆలోచించితే నాకు ఇంకా బాధ అనిపిస్తుంది. ఎందుకంటే వాళ్ళు భజన వాడకుంటే వాళ్ళు ఏం ఉండలేరు. ఎవరైనా ఉండొచ్చు, రేవంత్ రెడ్డి నుంచి సిద్ధార్థ Siddaramaiah నుంచి సుక్కు నుంచి ఎవరైనా కానీ, కేకే వీళ్ళందరూ భజన వాడాల్సిందే.
Anyone anyone
ఈ సింక్ సైకోఫెన్సీ అంటారు దీన్ని. ఫ్యామిలీ హెల్డ్ కన్సర్న్స్లో ఇది ఉంటుంది. మస్కా కొట్టడం, లేకుంటే వాడు రేపు ఉండడు, కరివేపాకు పడేస్తున్నా పక్కన పడేస్తారు అని చూసాం మన కాంగ్రెస్ పార్టీ నుంచి. సీతారాం కేసరి గారిని బాత్రూమ్ లేసి బంద్ చేసిన పార్టీ ఇది. దళితుల గురించి మాట్లాడతారు వీళ్ళు. పివి నరసింహారావు డెడ్ బాడీని ఎట్లా డీల్ చేస్తాం మనం చూసాం మనం. ఇట్లాంటి మనుషులు సెన్స్ ఆఫ్ ఎంటైల్. పివి నరసింహారావుకి ఇవ్వాలి కాక ఢిల్లీలో సమాధి లేదండి. వీళ్ళ సంజయ్ గాంధీకి సమాధి ఉంది. ఎట్లా అండి? What position did he hold to have a samadhi in Delhi? మా పివి గారికి ఎందుకు లేదు? పివి నరసింహారావు గారికి ఇది అడగాల్సింది మనం. వీళ్ళకేంటంటే వీళ్ళ దగ్గర ఉన్న వాళ్ళు చెంచాలు, వీళ్ళ వాళ్ళ వాళ్ళు చూసుకుంటారు. మిగతా ఎవరు ఉన్నారో వాళ్ళు పట్టించుకోరు. వాళ్ళకి పదవులు, వాళ్ళకి పోస్టులు, వాళ్ళకి అందిస్తారు. ఇది వీళ్ళ సంగతి అనమాట. ఎవరో మనిషిని తీసుకొచ్చి ఇక్కడ హైదరాబాద్ పీసీసీ చేసేసారు. ఆయనకు అది ఏరియా తెలియదు, ఏంది ఆయన కర్నూలు నుంచి ఆయన. ఎందుకు? Rahul Gandhi close friend, Rahul Gandhi inner kitchen క్యాబినెట్లో కూర్చుంటాడు. ఆ అల్లవరు అని చెప్పి ఆయన తీసుకెళ్ళి బీహార్లో ఇన్ఛార్జ్ చేశారు, మొత్తం ధ్వంసం చేసేశారు. తారీఖ్ అన్వర్ అన్నారు he doesn't know history geography of Bihar అని. ఇది వీళ్ళదండి. ఈ కుక్కల గురించి is an only an example of his arrogance. ఆ అరగెన్స్ ప్రతి ఎలక్షన్లో కొడుతున్నారు మనుషులు. భారతదేశంలో ప్రజలు ప్రతి ఎలక్షన్ rahul గాంధీ కొడుతూ, కానీ ఇప్పుడు దాకా rahul గాంధీ నేర్చుకుంటలేదు దాని గురించి.
రియలైజ్ కాలేదు.
That is my point.
Right, thank you Suresh గారు. చూద్దాం మరి rahul గాంధీ వరుసగా చేసినటువంటి కామెంట్స్ పార్లమెంట్ మీద కావచ్చు, రాజ్యాంగం మీద కావచ్చు, ఆర్మీ మీద కావచ్చు, ఏ రాజ్యాంగ సంస్థల మీద rahul గాంధీకి నమ్మకం లేదా అనేటువంటి విమర్శలు వస్తున్నాయి.
Thank you very much.
మరి మీ అభిప్రాయాన్ని కూడా తప్పకుండా తెలియచేయండి కామెంట్ సెక్షన్లో. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. జై హింద్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.